Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన పూర్ణం kudumulu అయితే తయారు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ నిండా శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు తీసుకొని బాగా కడిగేసుకున్న తర్వాత ఒక అరగంట నానబెట్టుకోండి. టైం ఉంటే నానబెట్టుకోండి, టైం లేకపోతే వెంటనే ఉడికించేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత వాటర్ అన్ని తీసేసి పప్పు కుక్కర్లో వేసేసుకొని ఒక గ్లాస్కి పప్పుకి 2 గ్లాసుల నీళ్ళు అయితే ఇక్కడ పోస్తున్నాను నేను. 2 గ్లాసుల నీళ్ళు పోసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోండి. ఒక 4 విజిల్లు వస్తే సరిపోతాయి. 4 విజిల్లు వచ్చిన తర్వాత మనకి పప్పు అయితే ఇలా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ పప్పు వేసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండా బెల్లం వేస్తున్నాను. వేసేసుకొని ఇక్కడ బాగా కలిపేసుకోండి. మనం బెల్లం వేసిన తర్వాత నీళ్ళు అనేది వస్తుంది. పొయ్యి మీద పెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకొని యాలకుల పొడి వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకున్నాను. అలానే కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. వేసిన తర్వాత నీళ్ళు బాగా మసిలిన తర్వాత ఏ గ్లాస్తో అయితే నీళ్ళు పోసుకున్నామో అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు పిండిని పోస్తూ కలుపుకోండి. ఇలా పిండిని పోస్తూ కలిపిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. అలా వేడి మీద మూత పెట్టడం వల్ల ఏంటంటే పిండి అనేది బాగా వేడికి మగ్గుతుంది అనమాట. ఇప్పుడు మూత తీసేసి ఈ పిండి ముద్ద అంతా కూడా మళ్ళీ ఒకసారి కొంచెం నెయ్యి వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా మనకి విడివిడిగా పొడి పిండి లేకుండా మొత్తం అంతా కూడా ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పూర్ణం ఉంది కదా, ఈ పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా మనమైతే చుట్టేసుకుందాము. మనం పూర్ణం బూర్లకి ఎలాగైతే వేస్తామో సేమ్ అలానే ఉండల్లాగా చుట్టేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా పూర్ణం ఎంతైతే ఉందో అన్నీ కూడా ఉండలు చుట్టేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని చేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత బొబ్బట్లైనా చేసుకోవచ్చు అనమాట. దీంతో బొబ్బట్లు చేసుకోవచ్చు, పూర్ణం బూరెలు చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మన బియ్యం పిండి ఉక్కబెట్టుకున్నది ఉంది కదా, దాన్ని తీసుకొని చపాతీ బండకి కొంచెం ఆయిల్ రాసి ఇలా కొంచెం చపాతీలాగా స్ప్రెడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఇలా చుట్టేసేయండి. ఇలా దగ్గర చుట్టేసి పిండి ఏమైనా ఉంటే తీసేసి దీన్ని ఉండలాగా చుట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ కర్రతో కొంచెం ఆయిల్ రాసుకోండి కింద, లేదంటే అంటుకుపోతుంది బియ్యం పిండి కదా. కొద్దిగా ఆయిల్ రాసుకొని కొంచెం పిండి తీసుకొని చపాతీలాగా కొంచెం వెడల్పు చేసుకొని మన పూర్ణం ఉంటుంది కదా, దాన్ని మధ్యలో పెట్టేసుకోవడమే.
ఇదే విధంగా మనకి నచ్చిన షేప్ చేసుకోవచ్చు అనమాట. మన కచ్చికాయలు ఉంటాయి కదా, ఆ షేప్ కూడా చేయొచ్చు. నేను ఇక్కడైతే అన్నీ కూడా రౌండ్గానే చేసేస్తున్నాను. మళ్ళీనేమో ఇలా మన జిల్లేడుకాయలు అంటారు, అలా కూడా చేస్తారనమాట. షేపు మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, పొడవుగా చేసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా ఇలా రౌండ్గా అయితే చుట్టేసుకున్నాను. చుట్టేసుకున్న తర్వాత మన ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అది తీసుకొని కొద్దిగా నెయ్యి పూసుకొని ఈ రేక్కి ఈ ఉండలన్నీ కూడా ఈ రేకు మీద పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు పోసుకొని ఒక గ్లాసుడు మనం ఇడ్లీలు ఎలాగైతే ఉడికించుకుంటామో, మరీ ఇడ్లీలు ఉడికినంత టైం కాకపోయినా కానీ దాంట్లో సగం టైం అయితే వీటిని ఆవిరి పట్టించాలి. ఆవిరి పట్టించిన తర్వాత ఇంకా మూత తీసేసుకొని మనం ప్లేట్లో వేసుకొని దేవుడికి నైవేద్యంగా bellam kudumulu, అలానే మన ఇప్పుడైతే మనం poornam kudumulu చేసాము. bellam kudumulu ఏంటంటే పిండిలోనే బెల్లం వేసేసి కలిపేస్తారనమాట. కలిపేసి అలా కూడా చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలిస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching.